Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఆ పరమతండ్రైనటువంటి దేవాది దేవుడు లోకములో ఉన్నటువంటి మానవ జాతి కొరకు ఓ చక్కటి విషయాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియులారా, వాక్య భాగంలోనికి మనం వెళ్ళక ముందుగా ఒక చిన్న విషయాన్ని ఆలోచన చేద్దాం. ఏమిటి ఆలోచన అంటే, ఈరోజు ప్రతి కుటుంబంలో గనక మనం గమనించినట్లయితే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలతో కూడినటువంటి జీవితాలను జీవిస్తున్నటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. ఈ సమస్యల సుడిగుండముల నుంచి బయటపడడానికి రకరకాల స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, శ్రేయోభిలాషులు మనకు కావలసిన వారు ఎందరో ఉన్నారు. వారి ఆలోచనలు మనం వింటూ ఉంటాం. కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే మన జీవితం మీద మనకే విరక్తి వచ్చేంతగా మనం ఆలోచనలు చేస్తూ ఉంటాం. అయితే వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఇక్కడ లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నేను నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదని అంటుంది వాక్యం. చూడండి ప్రియులారా, సంవత్సరాల సంవత్సరాల తరబడిగా మనం నడుస్తూ ఉన్నాం, ప్రయాణం చేస్తూ ఉన్నాం, లేక మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరాలు గతించిపోతున్నటువంటి ఈ జీవితంలో, ఈ బ్రతుకులో మనకున్నటువంటి పోరాటాల నుంచి, సమస్యల నుంచి, ఆటంకాల నుంచి, ఇరుకులు ఇబ్బందుల్లో నుంచి మనం బయటికి రాలేకపోతున్నాం. కనుక దేవుడు నడిపించినట్లుగా మనం నడచాలి, దేవుడు నడిపించినట్లుగా మనం నడుచుకోవాలి. అప్పుడు మన జీవితానికి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక అందించబడుతుంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంకా చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నేను నీకు ఆలోచన చెప్పేదను అని లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, పిల్లల కోసం, భర్త కోసం, భార్య కోసం, కుటుంబంలో ఉన్న పరిస్థితుల కోసం నలుగురికి మనకు కావలసినటువంటి వారికి మనం చెప్పుకుంటూ ఉంటాం. దాని తర్వాత వారి ఆలోచనలు కూడా మనం స్వీకరిస్తూ ఉంటాం. అయితే ఈ ఆలోచన అనేది మనం వినాలా వినకూడదా? అది నీ తండ్రిదే కావచ్చు, తల్లిదే కావచ్చు, బంధువులదే కావచ్చు, స్నేహితులదే కావచ్చు, ఎవరిదైనా కావచ్చు.
ఆ ఆలోచనలు మనం వినాలా వినకూడదా? ఆ ఆలోచనలు వింటే, ఆ ఆలోచనలు నడుస్తూ ఉంటే, ఆ ఆలోచనల ప్రకారం మనం కొనసాగుతూ ఉంటే మన జీవితాలు ఈ రోజు వరకు ఏమైనా బాగయ్యాయా? ఈ రోజుల్లో ఏ ఆలోచనలు మనం కలిగి ఉన్నాము, ఏ ఆలోచనలు మనం వింటున్నాం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే బ్రతుకు భారమైపోయినటువంటి రోజులు ఇవి, కుటుంబ పరిస్థితుల నుంచి బయటికి రాలేని రోజులు ఇవి, కరువుల్లో, యుద్ధాల్లో, అపాయకరమైనటువంటి దినాలలో ప్రవేశిస్తున్నటువంటి రోజులు ఇవి. కనుక ఈ దినాలలో మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఎలా ఉంది, మనం ఏ ఆలోచనలు వింటున్నాం, ఎవరి ఆలోచనలు వినాలన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటల విషయాన్ని లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. ఒక మాట గమనించండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 7వ వచన భాగాన్ని చదువుకుందాం. అందుకతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలనము చేయుటలేదా? లేచి భోజనము చేసి మనుషుల సంతోషముగా ఉండుము. నేనే ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకిప్పించదనని అతనితో చెప్పింది. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక కుటుంబాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రత్యేకంగా భార్యాభర్తలను మనం చూస్తున్నాం. వారి ఆలోచన విధానం ఎలా ఉంది అని అంటే, వీరి ఆలోచన నెరవేర్చుకునడానికి, వీరి కోరికలు నెరవేర్చుకునడానికి, వీళ్ళు ఆశించినవి పొందుకొనడానికి, వీళ్ళు ఆశించిన అనుభవించటానికి వీళ్ళు చేస్తున్నటువంటి ఆలోచన ఏమిటంటే, ఎదుటి వారిని చంపేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ ఆలోచన భార్య ఇస్తుంది, ఆలోచన భర్త ఇస్తున్నాడు, ఆలోచన స్నేహితులు ఇస్తున్నారు, ఆలోచనలు బంధువులు ఇస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే, నువ్వు సుఖంగా ఉండాలంటే, నువ్వు మంచిగా ఉండాలంటే, నువ్వు మేలు కలిగి ఉండాలని అంటే ఇలాంటివి నీవు చేయాల్సిందే అని చెడు సహాయములు, చెడు ఆలోచనలు అందించేవారు ఎందరో ఉన్నారనే విషయాన్ని లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, కీర్తన దావీదు మహారాజు అంటాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నేను నడుచుకొనను అని అంటాడు. అవును ప్రియులారా, నీ ఆధ్యాత్మికమైన భక్తి జీవితంలో నీ జీవితం, నీ కుటుంబం, నీ పిల్లల జీవితం, నీ పిల్లల భవిష్యత్తు, నీ భర్త మారాలి, నీ భార్య మారాలి, నీ తల్లిదండ్రులు మారాలి, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెలు, ఏ విషయాల్లో అయితే నువ్వు మార్పులు చెందాలని, ఏ విషయాలైతే నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో ఈ ఆలోచనలన్నిటినీ నువ్వు నెరవేర్చుకోవాలంటే మనుషుల ఆలోచనలు నీవు వినకూడదని వాక్యం సెలవిస్తుంది. మనుషుల ఆలోచనలను అనుసరించకూడదనే విషయాన్ని కూడా లేఖనాల్లో మనం చూస్తాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు అహీతోపెలు అని వాక్యం సెలవిస్తుంది. అహీతోపెలు ఒక మంచి నాయకుడు, ఒక మంత్రి అయి ఉన్నాడట. అతడు ఏదైనా మాట్లాడితే ప్రియులారా, అతని గురించి సమాజంలో ఉన్నటువంటి బిరుదు ఏమిటంటే, ఇది దేవుడు చెప్పిన ఆలోచన, ఇది దేవుడు పలికిన స్వరమే, దేవుడు మాట్లాడాడు అని ఆయన మాటలు అందరూ నమ్మేవాళ్ళట.
అయితే ఒకానొక రోజున తన ఆశలు, తన ఉద్దేశాలు, తన కోరికలు, తన ఆలోచనలు నెరవేర్చుకునడానికి అబ్షాలోము అనేటువంటి ఆ వ్యక్తి ఈ అహీతోపెలును కలిసినప్పుడు ఆయన నీచమైన ఆలోచనలు, నీచం పనికిరానటువంటి ఆలోచనలు చెప్పడం వలన, ఆ పనికిరాని ఆలోచనలన్నీ అబ్షాలోము వినడం వలన అబ్షాలోము చచ్చిపోయాడు, ఈ అహీతోపెలు చచ్చిపోయాడు. అందరి దృష్టిలో ఎలా ఉంది అని అంటే అహీతోపెలు గొప్పవాడు, అహీతోపెలు భక్తిపరుడు, అహీతోపెలు ఆలోచనలు చాలా ఉన్నతమైనవి అని అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రియులారా, మనుష్యుడు స్వార్థప్రియుడని కూడా లేఖనం సెలవిస్తుంది. కనుక నీవు నీ బ్రతుకులో, నీ జీవితంలో ఎవరి ఆలోచనలు వింటూ ఉన్నావో ఆ ఆలోచనలు నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ స్థితిగతులన్నింటినీ నాశనము చేస్తాయని దేవుని లేఖనాల్లో మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే యెజెబెలు, అహాబు ఇద్దరు కలిసి ఆలోచన చేసిన ఆలోచన ఒక కుటుంబాన్ని పాడు చేసింది, ఒక కుటుంబ యజమానిని చంపేసింది, ఒక కుటుంబాన్ని అనాథ చేసింది. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఎవరి ఆలోచనలు మనం వింటున్నాం, ఎవరి ఆలోచనల ప్రకారం మనం జీవిస్తున్నాం, ఎవరి ఆలోచనల ప్రకారం మనం కొనసాగుతున్నాం, ఆ ఆలోచనలు ఎలాంటివనేది కూడా మనము ఆలోచన చేయవలసిన వారమై ఉన్నామని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం 10వ అధ్యాయము 20వ వచనం ఈ విధంగా మనకు తెలియచేస్తూ ఉన్నది. భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. భక్తిహీనుల ఆలోచనలన్నీ వ్యర్థమైనవి, మోసపూరితమైనవి, కపటముతో కూడుకున్నవి, వేషధారణతో ఉన్నాయి, స్వలాభమును నెరవేర్చుకునేవి ఉన్నవి. ఒకవేళ నీవు గనక ఎవరి ఆలోచన అయినా వినాలి అని అనుకుంటే వాడు భక్తిపరుడై ఉండాలా, భక్తిహీనుడై ఉండకూడదని వాక్యం సెలవిస్తున్నది. అది సేవకులు కావచ్చు, సేవకురాలు కావచ్చు, ఆ విధంగా విశ్వాసులు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ భర్తనే కావచ్చు, నీ భార్యనే కావచ్చు. వాళ్ళ ఆలోచన గనక నువ్వు విన్నావు అని అంటే నీ జీవితాన్ని పాడు చేసుకున్న వాడివే. ఒకవేళ వాళ్ళు నీతిమంతులై, భక్తిపరులై, ప్రార్థన పరులై ఉన్నారు అని అంటే నువ్వు వారి ఆలోచన వింటే గనక నీ బ్రతుకు బాగుపడుతుందని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే నరుని ఆలోచనల మీద ఆధారపడట కంటే ఆయన వాక్యం వింటే అయిపోతుంది కదా. నరుల ఆలోచనలు విని జీవితాన్ని, కుటుంబాన్ని పతనం చేసుకునడం కంటే దేవుని ఆ ఉపదేశం వింటే మార్గమును బోధిస్తాడు, ఆలోచన అనుగ్రహిస్తాడు, నీ జీవితాన్ని ప్రశాంతముగా ఉండజేస్తాడని లేఖనాల్లో మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, 94వ అధ్యాయము కీర్తనల గ్రంథము 94వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసే ఉన్నవి, తెలిసే ఉన్నాయి. నరుల ఆలోచనలన్నీ వ్యర్థమని దేవునికి తెలుసంట, కానీ మానవునికి తెలియట్లేదట.
మానవుడు గ్రహించలేకపోతున్నాడు. నేను ఎంతటి వాడిని గ్రహించలేకపోతున్నాడు. నాకేం బుద్ధి ఉంది, నాకేం ఆలోచన ఉంది అని గ్రహించలేకపోతున్నాడు. నేను జ్ఞానవంతుని, బుద్ధిమంతుని అనుకుంటున్నాడు. కానీ వాక్యం సెలవిస్తుంది, నరుని యొక్క ఆలోచనలన్నీ నేను వ్యర్థపరచెదను. బాబేలు గోపురం కట్టుకుంటున్నప్పుడు వారి ఆలోచనలు, వారి తలంపులు, వారి మాటలు, వారి ఉద్దేశాలన్నీ దేవుడు తారుమారు చేసెనని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీతిమంతులుగా మనం జీవించినప్పుడు దేవుడే మనకు ఆలోచనలు ఇస్తాడు. నీ పిల్లల భవిష్యత్తు కొరకు, నీ కుటుంబం కొరకు, నీ కుటుంబంలో ఉన్న వారి మార్పు కొరకు, నువ్వు దేవుళ్ళ ఎదుగుట కొరకు, దేవుళ్ళ వాడబడట కొరకు, ప్రతి దానికి ఆయన నీకు ఆలోచనలు అనుగ్రహించే దేవుడు అనే విషయాన్ని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. అన్య జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలు ఆయన నిష్ఫలముగా చేయును. 11వ వచనం, యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పం తరతరములు ఉండును అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నరుల ఆలోచనలు, అన్య జనుల యొక్క ఆలోచన, జనముల ఆలోచనలు అన్ని ఏవైనా కానీ, అవి భక్తిహీనునివైనా సరే, భక్తి పరునివైనా సరే, ఎవరివైనా సరే ఆలోచనలన్నీ దేవుడు వ్యర్థపరుస్తాడు ఆయన చిత్తానికి విరుద్ధంగా ఉంటే, ఆయన చిత్తానికి విరుద్ధంగా బ్రతికితే. యెహోవా ఆలోచన సదాకాలం తరతరము నిలుస్తుందని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఒక్కసారి ఆలోచన చేశాడు, ఆకాశాన్ని భూమిని సృష్టించాడు. అవి అలాగే కోట్ల సంవత్సరాలు అయిపోతున్నాయి, అలాగే మనం జీవిస్తూ ఉన్నాం. ఆకాశమును, భూమిని, సూర్యుని, చంద్ర నక్షత్రాలను రకరకాలుగా ఈ సృష్టిని ఆయన చేశాడు. ఎంత బ్రహ్మాండముగా ఈ సృష్టి అంతా కూడా నడుస్తుంది. నరుడు ఆలోచన చేసి కనిపెట్టినవి కొన్నాళ్ళకు పాడవుతాయి, కొన్నాళ్ళకు చెడిపోతాయి. కానీ ఇవి పాడేవి కాదు, ఇవి నాశనమయ్యేవి. అలా నిలిచిపోయి ఈ సంవత్సరాలు తరతరాలుగా అవి మన ఎంట వస్తూ కొనసాగుతూ ఉన్నాయనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనము చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఆయన రాకడ కొరకు ఇవన్నీ ఉంటాయని కూడా మనం చూస్తున్నాం. కనుక దేవుడు ఒకసారి ఆలోచన చేసి స్థిరపరిస్తే అది శాశ్వతంగా ఉండిపోతుంది. యెహోవా ఆలోచనలు సదాకాలం నిలుచునని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ కుటుంబ విషయం, నీ పిల్లల విషయం, నీ భర్త భార్య విషయంలో ఏ ఏ విషయాలైతే నలిగిపోతున్నావో ఆ విషయాల నుంచి విడుదల ఇస్తాడు. ఈ నేటి దైక ఆలోచనను నమ్మి విశ్వసించి దేవుని ఉపదేశం విని ఆయన అడుగుజాడలు నడిచి ఆయన ఆలోచన గనక నువ్వు అడిగితే చక్కటి ఆలోచనలు ఇచ్చి ఆయన మార్గంలో నడిపిస్తాడు. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రం. నీ ఆలోచనల చేత మమ్మల్ని నడిపించి మా కుటుంబాన్ని, మా జీవితాన్ని, మా భవిష్యత్తులను కట్టి ఫలింపజేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.